అందరికీ నమస్తే అండి. Kodali Nani నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏడుపు మొదలుపెట్టాడు. మమ్మల్ని హింసిస్తున్నారు, మమ్మల్ని కొడుతున్నారు, పోలీస్ వ్యవస్థ ఏమైపోయింది, బిక్కముఖం వేసేసి ఏడుపు ముఖం పెట్టేసి, ఏడుపు ఒకటే తక్కువ, ఏడితే బాగోదు అనుకున్నాడో మరేమో తెలియదు కానీ ఏడవలేదు అంతే. అయితే అధికారంలో ఉన్నప్పుడు మాత్రం భూమి మీద నిలబల్లా, భూమికి ఆకాశానికి మధ్యన స్ప్రింగ్ బాల్లాగా ఎగిరాడనమాట. అటు ఇటు అటు ఇటు అటు ఇటు, నోటికి ఎంత మాట వస్తే అంత, ఏది పడితే అది మాట్లాడిన వ్యక్తి Kodali Nani. ఇవాళ అధికారం లేదు, ఇంటి మీద దాడి, దొరికితే కొడతామనే వార్నింగ్లు, ఒక్కడు బయటకు వచ్చే పరిస్థితి లేదు, ఇంకా బిక్కముఖం వేసేసి ఏడ్డ మొదలెట్టాడు. అయితే చాలామంది బ్రదర్ వాళ్ళు అన్నారని చెప్పేసి మనం అనకూడదు, వాళ్ళు ఏదో చేశారని చెప్పేసి మనం చేయకూడదు అని చెప్పి చెప్పుకొచ్చారు. తప్పలేదు, బాగా చెప్పుకొచ్చారు, నెంబర్ వెరీ గుడ్. నేనేమంటే గతంలో మీకు గుర్తులేదేమో, Kodali Nani మాట్లాడిన మాటలు మీకు గుర్తులేవేమో కానీ మాకు గుర్తున్నాయి. ఒకసారి వినిపిస్తాను చూడండి. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడాడు విన్న తర్వాత మేము మాట్లాడిన నిజంగా తప్పు అయితే కనుక అప్పుడు చెప్పండి. దా
నిన్ను బట్టలోడదీసి చంద్రబాబు నిన్ను నీ కొడుకుని, నిన్ను బట్టలోడదీసి చంద్రబాబు నిన్ను నీ కొడుకుని రోడ్డు మీద నిలబెట్టి అమ్మ నా బూతులు తిడతా, పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా ఒళ్ళి దగ్గర పెట్టుకుని హైదరాబాద్ లో శేష జీవితం గడుపుకో.
విను ఒక్క నిమిషం. నిన్ను కూడా అంతే, బట్టలు ఇప్పి రోడ్డు మీద నటు రోడ్డు మీద పెట్టి అమ్మనాబూతులు తిడతామని చెప్పేసి మేము అనం. కాకపోతే దానికి తగ్గ ట్రీట్మెంట్ అయితే ఉంటుంది రో. విన్నారు కదా ఇప్పుడు. అబ్బా అది ఒకటేనే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇవాళ అంటే కుక్కలాగా వచ్చి ఏడుతున్నాను కాడాడు. అధికారంలో ఉన్నంతసేపు వాడికి కళ్ళు నెత్తికెక్కేసిన, వాడికి కళ్ళు భూమి మీద లేవు వాడికి. చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని రకాలుగా బూతులు తిట్టాలో అన్ని రకాలుగా బూతులు తిట్టాడు. మీరు మర్చిపోయి ఉండొచ్చు బహుశా, మాకు ఇంకా గుర్తే అవి. అంత సింపుల్గా వదిలేస్తామని ఆడు ఏదో అనుకుంటున్నాడు అంతే. ఇవాళ వచ్చి సుద్దపూసలాగా దారిలోకి వచ్చేసాడు. చూసారు నిన్న ఆడిన 2 నిమిషాలు 3 నిమిషాలు మాట్లాడితే ఒక్క బూతు పదం లేదు ఆడి దగ్గర ఆ నోటంట. మాకు కావాల్సింది అదే, మాకు కావాల్సింది కూడా అదే, వాళ్ళు మార్పు మాట. మళ్ళీ అధికారంలో అంటే ఇంకొకసారి అధికారంలోకి వస్తా రాడు, కానీ ఒకవేళ వచ్చినా సరే సంస్కారవంతంగా మాట్లాడాలి. నా స్టేజ్కి తీసుకొస్తామని. అధికారం శాశ్వతం కాదు, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా హుందాగా వ్యవహరించాలి, హుందాగా మాట్లాడాలి అనే స్టేజ్కి ఆయన తీసుకురాకపోతే అడగండి. ఒళ్ళు ఆన్లాడికి, కళ్ళ ఆన్లాడికి పెద్ద పెద్ద మాటలు, ముదర మాటలు. ఇంకా జగన్మోహన్ రెడ్డి 30 ఏళ్ళ కాలం పాటు ఉండిపోతాడు, తిరిగి లేదు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఇవాళ మీడియా ముందుకు వచ్చి ఏడుపోటు తక్కువ, మమ్మల్ని కొట్టబోతున్నారు, మమ్మల్ని కొడుతున్నారు.
ఏమైపోయిందో మన మగతనం, ఎకలు పీక్కోండి, ఇంటికి పీక్కోండి, నా బొచ్చు పీకలేరు. కొడాలని అంటే ఏంటి ఏమనుకుంటున్నారు? గుడివాళ్ళు నన్ను పెద్ద తోపుని తురుముకాన్ని, నా అంత మాస్ లీడర్ ఎవడో లేడు. పైగా నీకు ఎలివేషన్లు ఇస్తానికి పేరు నాని ఆ వల్లభనేని వంశీ మళ్ళీ నీకు ఎలివేషన్లు ఇవ్వడం. KOdali Nani అంటే ఏమనుకుంటున్నారు? ఏమనుకుంటే ఏమనుకోని బొచ్చు అంతా ఒకటే. అధికారం కోల్పోతే KOdali Nani అన్న ఒకటే, సంతుబాబు అన్న ఒకటే, ఇద్దరికి పెద్ద తేడా ఏమి ఉండదు. కానీ మేము అది ఎక్స్పెక్ట్ చేయట్లే. మేము అధికారంలో ఉన్నాం కదా, ఎవరిని పడతానో బూతులు తిడదామనో ఇంకోటనో ఇంకోటనో మేము అనుకుంటున్నాం. అలాగా మేము తిట్టే ఉద్దేశం కూడా మాకు లేదు. గతంలో మాట్లాడారు కదరా, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని బాగా మాట్లాడిన ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాల్సిన రోజు వచ్చింది. మిమ్మల్ని అంత ఊరికే వదిలేం మేము అని చెప్పే ప్రయత్నం మాత్రమే. అప్పుడేమైపోయింది? ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడేమైపోయింది? ఇంకా 5 ఏళ్ల కాలం ఉంది. 5 ఏళ్ల కాలం వాళ్ళకి నరకం చూపించేస్తారు, వాళ్ళకి సుక్కలు చూపించేస్తారు వాళ్ళకి. నేను చెప్తున్నాను డైరెక్ట్గా చెప్తున్నాను ఇందులో. అంటే మీరు దాడులు చేస్తారా ఇచ్చేస్తారని దాడులు ఏం చెయ్యం. వాళ్ళు చేసిన అవినీతే. గుడివాడలో KOdali Nani తక్కువ అవినీతి ఏం చేయలే. నిన్న కూడా చూసాం మనం. KOdali Nani అనుచరులు కొంతమంది వ్యక్తులు భూములు కబ్జా చేసి చుట్టూ ప్రహరీ లాంటిది ఏర్పరచుకున్నారు రేకులతోటి. దాన్ని మళ్ళీ వెనిగండ్ల రాము గారు వెళ్ళి, ఇప్పుడు ఎవరైతే గెలిచారో ఆయన వెళ్ళి జేసీబీతో అవన్నింటిని కూడా తీయించేసి ఎవరి స్థలాలు వాళ్ళకు వచ్చే విధంగా ఆయన చేశాడు నిన్న. అప్పుడు ఇంకా అదొక అధికారం కోల్పోగానే ఎమ్మటి ఒకటి బయటకు వస్తుంది. రేపు పొద్దున్న విచారణ జరిపితే KOdali Nani ఏంటి, మంత్రిగా ఉండి ఎంత అవినీతి చేసాడు, గుడివాడ నియోజకవర్గంలో ఏం చేసాడు, ఎంత అవినీతికి పాల్పడ్డాడు అనేది అన్నీ బయటకు వస్తాయి. KOdali Nani ఖచ్చితంగా జైలు జీవితమే పక్కా, అందులో ఎలాంటి సందేహం లేదు. పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉండి సంచుల పేరుతో ఒక 750 కోట్లు, వ్యాన్లకు ఒక వ్యాన్ల పేరుతోనో బాగా నొక్కేసాడు, ఎంతో బాగా గట్టిగా తిన్నాడు. అందులో కూడా తక్కువేం తెల్లా. 2 ఏళ్ల కాలం పాటు మనోడు ఎక్కడెక్కడ అప్పులు తీర్చేసుకున్నాడు, చక్కగా స్థలాలు కొన్నాడు, పొలాలు కొన్నాడు. ఎక్కడికి పోతాయి అన్నీ దారిలోకి రావాలి కదా. నువ్వు తిన్న డబ్బులు అన్నీ కూడా కక్కిస్తారు ఖచ్చితంగా. అయిపోలేదుగా అప్పుడే. KOdali Nani బాగా గుర్తుపెట్టుకో, నువ్వు కానీ ఆ వల్లభనేని వంశీ కానీ ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారు వాళ్ళు కానీ అధికారంలో ఉన్నని చెప్పి విర్రవీగిపోయారు కదా. ఇవాళ సమాధానం చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పుకోవాలా. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, బోలు వీడియోలు ఉన్నాయి. వాడి వీడియోలు వినిపించాలంటే వినిపించడం ఇష్టం లేక చిరాకు వచ్చి ఆపేస్తున్నాం అంతే, వినిపించట్లా. 2-3 రోజులు అవుతుందేమో అంతే, రిజల్ట్ వచ్చి 3-4 రోజులు అవుతుంది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కూడా చేయలే. అప్పుడే ఏడిచెత్తే ఎలారా? పేరు నాని కానీ, ఆ పేరు నాని కూడా ఆయన చిన్నంగా ఏం మాట్లాడాల. అధికారంలో ఉన్నప్పుడు ఆడెవడో ఈడెవడో ఈడేం చేస్తాడు ఆడేం పీకుతాడని మాట్లాడారు. ఏళ్ళొచ్చి మమ్మల్ని కొడుతున్నారు మమ్మల్ని తిడుతున్నారంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసిన దాడులకి ప్రతిఫలం అదంతా కూడా. మీ కార్యకర్తలు ఒళ్ళు మర్చిపోయి వ్యక్తిగతంగా బీపీలు తెచ్చేసుకుని ఎవరినెవరిని కొట్టాడు ఎవడికి తెలుసు.
ఎవడో అధికారంలో ఉన్నాడు. ఉదాహరణ చెప్తా, మీరు అధికారంలో ఉన్నప్పుడు నా ఒకరి చేత నా పైన కేసులు పెట్టించారు. విజయవాడకు చెందిన ఒక వ్యక్తి, పేరు చెప్పదలుచుకోలేదు, తర్వాత చెప్తా. కేసులు పెట్టించారు. మొన్నటి వరకు వాడు ఫోన్ నెంబర్ పనిచేసేది. గతంలో 2-3 సార్లు ఫోన్ చేసి కూడా చెప్పా, లిఫ్ట్ చేయలే. ఒకసారి లిఫ్ట్ చేసాడు, నేను పలానా పలానా అనకంటే టక్మని కట్ చేసాడు. నిన్నటి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్. మొన్నటి నుంచి రిజల్ట్ వచ్చిన రోజు నుంచి వాళ్ళకి ఫోన్ స్విచ్ ఆఫ్. మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీకి స్టేట్ సెక్రటరీ. వదులుతామా? మా పైన అక్రమంగా కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేసి వదులుతాం. అలాగే ఉంటాయి కొన్ని కొన్ని. అడగంగా నా పైన 5 లక్షలు అడిగినట్టు నేను ఇవ్వకపోతే చంపేస్తానని బెదిరించానంట. నేను బెదిరించేవాడిని. అలా చాలా ఉంటాయి అబ్బాయి లోకల్లో ఇష్యూలు. లోకల్లో ఎవరినెవరిని కొట్టారో, ఎవడి పైన దాడులు చేశారో ఎవరికి తెలుసు అంట. దాడికి ప్రతిఫలం ఉంటుంది కదా, దాడికి అంటే చర్యకు ప్రతిచర్య మీరే అంటారు కదా, ఆ పేరునని అంటూ ఉంటాడు. అలాంటివే. కాబట్టి ఎక్కడి నుంచి అయినా కానీ ఓలి దగ్గర పెట్టుకుని మాట్లాడుకోవాలని దయచేసి మాకు ఈ హితబోధలు చేసేవాళ్ళు కూడా తప్పుగా అర్థం చేసుకోమాకండి. మేము కూడా మనుషులమే, మాకు కూడా ఆనందాలు ఉంటాయి. ఒకప్పుడు అలా మాట్లాడాడు రీడు, ఇప్పుడు ఏడుతున్నాడు ఉంటుందిగా. పోనీ సైకోయిజం అనుకోండి, మా అల్లుని కూడా సైకో ఉన్నాడు అనుకోండి, ఈ సైకోయిజం అనుకోండి, ఇబ్బంది ఏం లేదు. కొన్ని రోజులు అలా వండుకొని వదిలేయండి. అలాగా మహా అయితే ప్రమాణ స్వీకారం చేసేంతవరకే, ఏం మాట్లాడినా అప్పటి వరకే మాట్లాడతాం. ఆ తర్వాత పరిపాలనా విధానాల గురించి చంద్రబాబు నాయుడు గారు చేసిన మేలు ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి ఆ పని మీద ఉంటాం తప్పితే ఈ KOdali Nani గురించి మాట్లాడాలనో, పేరు నాని గురించి మాట్లాడాలనో, లేదంటే ఇంకో కొంతమంది వ్యక్తుల గురించి మాట్లాడాలనే ఉద్దేశం కూడా మాకు లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఒక 2-3 రోజులు కొన్ని వీడియోలు కొద్దిగా ఇబ్బందిగా ఉన్నా కానీ అడ్జస్ట్ అయిపోండి.